ఓం తత్సత్ పార్ట్ టూ. అందరూ మనవాళ్లే, అంతా మన మంచికే. ఈ విధంగా ప్రతిరోజూ జీవించగలగడమే ఆధ్యాత్మికత. జీవితంలో జరిగే ప్రతి సంఘటనను స్వీయ ఆత్మశక్తిని మరింత ప్రబలం చేసుకునే విధంగా మలచుకునే నిరంతర ప్రయత్నమే ఆధ్యాత్మికత. జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా మనలను మనం మరింత చక్కగా చూసుకోవడానికి దోహదపడుతుంది. మనల్ని ఇతరులు మరింత చక్కగా మరి చూడగలగాలన్నా జీవితంలో రకరకాల సంఘటనలు జరుగుతూనే ఉండాలి. ప్రపంచం ఎప్పుడూ భిన్న భిన్న మనస్తత్వాలు కలిగిన ప్రజలతో ఉంటుంది. భిన్న భిన్న మనస్తత్వాలు గల మానవుల ద్వారా రకరకాల సంఘటనలు నిరంతరంగా జరుగుతూనే ఉంటాయి. అయితే మూల ఆత్మ ప్రకృతిలో ఘర్షణలు, సంఘర్షణలు లేవు. కేవలం నేను శరీరాన్ని అనుకుంటున్న మానవుల మనస్సులలోనే ఘర్షణలు, తద్వారా మానవుల సమాజంలో సంఘర్షణలు ఉంటాయి. అన్ని మతాలు నువ్వు మానవునివి కావు, దేవుడి ప్రతిరూపమని ప్రబోధిస్తున్నాయి. దానిని స్వానుభవం ద్వారా అర్థం చేసుకోవడం అన్నదే ఆధ్యాత్మికత. మానవుని మనస్సు మెదడులో ఘర్షణలు, మానవుని సమిష్టి సమాజంలో సంఘర్షణలు. శరీర దృక్పథంతో చూస్తే మానవుడు, ఆత్మ దృక్పథంతో చూస్తే మాధవుడు. మానవుల సామూహిక సాధారణ బహిరేంద్రియ చైతన్యం ద్వారా మనస్సు ఉద్భవిస్తుంది. మనస్సు ద్వారా మానవుడు. సృష్టి యొక్క మూల ఆత్మ చైతన్య భాగంగా ఉన్న జీవాత్మ యొక్క ఆత్మేంద్రియ సాధన ఆధారంగా మేధస్సు ఉద్భవిస్తుంది. మేధస్సు ద్వారా మాధవుడు. మానవుల మనస్సు మెదడులలో ఘర్షణలు ఉండడం అన్నది సహజం. మాధవుల మేధస్సు మెదడులలో ఘర్షణలు లేకపోవడం అన్నది సహజం. ధ్యానానికి పూర్వం శరీర దృక్పథంలో ఉంటాం. ధ్యానం అభ్యాసం చేసిన తరువాత ఆత్మ దృక్పథంతో జీవిస్తాం. నిజమైన ఆధ్యాత్మిక సంఘాలలో, నిజమైన ఆధ్యాత్మిక వ్యవస్థలలో సంఘర్షణలు ఉండవు. ఎందుకంటే ఆయా సంఘాలలో, ఆయా వ్యవస్థలలో ఉండేవారు అందరూ మాధవులే. అందరూ ధ్యానాభ్యాసం చేసినవారే, చేస్తున్నవారే. వారిది మానవుల కూటమి కాదు, వారిది మాధవుల కొలువు. బ్రహ్మర్షి పత్రీజీ.